వాళ్ళు తీసుకున్న నిర్ణయాలలో ప్రధానంగా తెలంగాణ అంటే టీజీ అనే పిల్లలు బండ్ల మీదనే కాదు వాళ్ళ గుండెల మీద కూడా ఆ రోజు రాసుకుని తెలంగాణను టీజీ రూపంలో రాయాలి అని ఆ రోజు దేవేంద్ర గౌడ్ గారిని తీసుకున్న రాజకీయ నిర్ణయమే టీజీ కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రజల గుండెల్లో శాశ్వతంగా ఉన్న టీజీ కాస్త టీఎస్ గా మారింది కానీ నాకు అవకాశం వచ్చినప్పుడు ప్రజల గుండెల్లో శాశ్వతంగా ఉన్న డీజీని తెలంగాణలో ఉండాలి అని చెప్పి డీజీగా మార్చి రాష్ట్ర ప్రభుత్వం మార్చి కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని ఆమోదించాలి దాన్ని నోటిఫై చేయాలి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి కూ ప్రధాన మంత్రి గారిని కేంద్ర హోంశాఖ మంత్రి గారిని కలిసి ఎమ్మెల్యే నుంచి నోటిఫై చేయించి ఈ రోజు ప్రజల గుండెల్లో శాశ్వతంగా ప్రజలు కోరుకున్న విధంగా వచ్చింది అని అంటే వారు ఆ రోజు ఆలోచి చేసి